ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు బండప్రకాష్ ఆదేశం మేరకు ఈ నెల ఇరవై ఒకటిన తెలంగాణ ముదిరాజ్ మహాసభ దశాబ్ది ఉత్సవాలు మరియు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ గోడ పత్రికను ముదిరాజ్ మహాసభ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మందుల వరలక్ష్మి ఆవిష్కరించారు ఈ సందర్భంగా మందుల వరలక్ష్మి మాట్లాడుతూ ముదిరాజులు కొట్లాడి సాధించినవి కొన్ని అయినా సాధించాల్సింది చాలా ఉన్నాయని అందుకోసం తెలంగాణ ముదిరాజ్ మహాసభ జెండాను ముదిరాజుల ఏజెండాను బలంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు ప్రతి గ్రామంలో పట్టణంలో జిల్లా కేంద్రంలో ముదిరాజ్ జెండా ఎగరవేసే ర్యాలీలు సంబరాలతో తెలంగాణ ముదిరాజ్ మహాసభ దశాబ్ది ఉత్సవాలు మరియు ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుందామని అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముదిరాజ్ మహాసభ మహిళా అధ్యక్షురాలు మందుల వరలక్ష్మి విజయ హరిప్రసాద్ అరుణ్ సుధాకర్ రాజు సత్తయ్య శివరాజ్ హరీష్ తదితరులు పాల్గొన్నారు ప్రపంచ మత్స్యకారులుగా దినోత్సవం మరి మత్స్యకారుల దినోత్సవం రోజుని తెలంగాణ ముద్రాజ్ మహాసభ ఆవిర్భావంగా జరిగింది తెలంగాణ ముద్రాజ్ మహాసభ ఆవిర్భావం జరిగి దశాబ్ది గడుస్తూ ఉంది అంటే పది సంవత్సరాలు అవుతూ ఉంది ఆ సందర్భంగా ఈ ఇరవై ఒకటిన దశాబ్దో ఉత్సవాలను కూడా నిర్ణయించాలని రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బండా ప్రకాష్ గారు గౌరవనీయులు తను చెప్పడం మూలంగా మరి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలోని గ్రామ గ్రామంలో అదేవిధంగా మండలాలలో జిల్లాలలో కూడా అంతటా జెండా పండగ భాక్షకృతం కావాలని గతంలో ఒక సందర్భంలో మనం అంతా అన్ని జిల్లాల్లో మండలాల్లో గ్రామాల్లో ఏ రోజున జెండా ముద్రా జెండా ఎగరవేసిన ఘాత మనం ఉండేది అదేవిధంగా మరోసారి మనమంతా అదేవిధంగా గ్రామ గ్రామాన విదరాంగంతా చైతన్యంలో ప్రతి గ్రామాన అన్నింటిలో కూడా జెండా పండుగ చేసుకొని దశాబ్ద ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని మన అధ్యక్షుల వారి ఆదేశానుసారం మనం ఇవాళ ఇక్కడ దర్శనం ఉన్నాం సంగారెడ్డిలో మరి ముఖ్యంగా ఏదైతే మత్స్యకార మహోత్సవం ఆ రోజే ఉండడం మన ముఖ్యంగా మన అదృష్టమైన అదే రోజున మన తెలంగాణ ఉద్రాంగ మహోత్సవం ఆర్షిక్తం కావడం మనకి కలిసి వచ్చిన అంశం మనం ఎన్ని గతంలో నుంచి ఎన్నో సంవత్సరాలుగా మన ఒక కళ అతి ముఖ్యమైనటువంటి కళ నుంచి మన ఏం లోకి మార్చడం మరి గౌరవీయ రాజేందర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కాదు మనం చాలా వరకు అయిపోయింది అని మన చేతికి అందిన తర్వాత జీవో కూడా ఇష్యూ అయిన తర్వాత ఫిఫ్టీన్ నెంబర్ ఫిఫ్టీన్ జివో ఇష్యూ అయింది అయిన తర్వాత కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ వాళ్ళు కోర్టుకెళ్ళడం అది ఇది ఆ కారణాల వల్ల అది అయిపోయింది ఇప్పటికీ కూడా మన చిరకాల వాంచ మన కోరిక మన ఏ నుంచి ఏలో కలపడమే ఎందుకంటే మన జాతి ఎంత నష్టపోతుందో మనందరం పలు సందర్భాలలో పలు గురించి చెప్పుకుంటూ ఉన్నారు గుజరాజులు జరుగుతున్నటువంటి నష్టం ఈ గురి వల్ల జరుగుతూ ఉన్నది మరి కొన్ని రాష్ట్రాలలో తీసుకుంటే మన గుజరాజులు ఏలో ఉన్నారు కొన్ని ఎస్టీలలో కొన్ని రాష్ట్రాలలో తీసుకుంటే ఏసీలలో ఉన్నారు మరి మరవరకు వచ్చేవరకు ఏ విధంగా ఉంది మనం వాటి ఓసీలలో ఉన్న పెద్ద గొంప అటు కాదు పోనీ ఇటు ఎస్సీ ఎస్టీలలో ఉన్న పేదలను కాము నా ఇద్దరు నా ఉదర్ అదర్ బీచ్ అన్నట్టుగా నా గర్త నా ఘట్ట అన్నట్టు అయిపోయినా మనం దానివల్ల చాలా నష్టం జరుగుతూ ఉంటుంది మనకు కాబట్టి దీని మీద మనం చాలా సీరియస్ శిక్షణ తీసుకొని ప్రతి గవర్నమెంట్ మనం ప్రశ్నిస్తున్నాం మనం అంటూ ఉన్నాం మరి ఈ గవర్నమెంట్ కూడా కనీసం కుది రాజుల ఓట్ బ్యాంక్తో ఇవాళ గవర్నమెంట్ గద్దెక్కిన విషయం అందరికీ తెలుసు ఆ విషయం గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు అంటే రాజకీయ పార్టీల కూడా ఇద్దమే కాబట్టి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు మన గుజిరాజు శ్రమని మన ఓట్ బ్యాంక్ని మన అత్యంత మెజారిటీని ఇప్పుడు ఉపయోగించుకున్నట్టే ఇంక ముందు కూడా వాళ్ళు ఉపయోగించుకోవాలన్నా మనం వాళ్ళు ఉపయోగపడాలన్నా ఖచ్చితంగా వాళ్ళు మనకు నేను చేయాలని మార్చాలి మన గుజరాజ్ సామాజిక వర్గం ఏదైతే ఉందో రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని మన ఇన్ని రోజుల నుంచి కూడా దాదాపు మన స్వతంత్రం వచ్చి సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం ఇంకా ఎందుకు ఈ నాయకులు విస్మరిస్తున్నారు నాయకులే కానీ సమాజమే కానీ ఇంకా ఎందుకు మనం గుర్తిస్తలేదు అని అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది ఐక్యత మన ముద్రాజు బిడ్డలందరికీ కూడా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా మన ముద్రాజ్ బిడ్డలందరూ కూడా అందరూ కలిసి ఎప్పుడైతే ఐక్యంగా ఉంటారో ఎప్పుడైతే వాళ్ళందరూ కలిసి నుంచి పని చేస్తారో మన జాతీయ ఐక్యత కోసం ఏ రోజైతే పాల్పడతారో ఆ రోజు వరకు కూడా మన ముద్రాజు అనేది ఇట్లనే విస్మరించబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఐక్యంగా ఉండాలి అయితే మన ఐక్యంగా ఉండాలి ఎట్లా అన కూడా మంచి నాయకులు ఉన్నారు మన బండ ప్రకాష్ అన్న గారు కావచ్చు మన పట్నం మాణిక్యమన్నగారు గారు కావచ్చు పట్నం గవిత అన్న గారు కావచ్చు వరలక్ష్మణ గారు లాంటి వాళ్ళు మనకు మంచి నాయకులు ఇప్పుడు మనకు తోడ్పడుతున్నారు కాబట్టి అతి ఐక్యత కోసంగా పాల్పడితే ఖచ్చితంగా బాధిస్తున్నారో దాని నుంచి మనం విముక్తి పొంది మనం కూడా ఎప్పుడైతే రాజ్యాధికారం మన చేత వస్తుందో అప్పుడే మన ముదిరాజు ముదిరాజు కానీ బీసీలది కానీ అందరిది కూడా బతుక అనేది మారుతుంది ఒక ఒక రకంగా చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ మధ్యనే మన బీసీలందరికీ కానీ మన ముద్రాజ్ అనే కాకుండా బీసీలలో కూడా ఉన్న ఏవైతే ఉన్నాయో యాదవ్ సామాజిక వర్గం సదర్ కావచ్చు మన మాలలు కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది అట్లా యాదవ్స్ కానీ ముద్రాజు కానీ మాలలు కానీ ఏ విధంగా అయితే అందరూ డెవలప్ అవుతున్నారు అందరూ కూడా అది ఐక్యతతో ఎప్పుడైతే ఉంటారో ఆ రోజే ఓసీ సామాజిక వర్గాలన్నీ కూడా మనం గుర్తిస్తాయి మనకు కూడా రాజ్యాధికారం కట్టబెడతాయి కాబట్టి ముద్రాజ్ అయితే మన ముద్రాజ్ రాజు మన అందరికీ మంచి నాయకులు ఉన్నారు కాబట్టి మనందరం కష్టపడి మన ఈ ఇరవై ఒక తారీఖు ఏదైతే మన ప్రోగ్రాం ఉందో దాన్ని సక్సెస్ చేయాలని చెప్పి నేను కోరుకుంటాను